మొదటగా దేవాది దేవునికి వందనాలు. మా ఊరు కాకినాడ. నా పేరు గ్రేస్. ఈయన మా ఆయన అండి. మా ఆయన పేరు ఆనంద్ కుమార్. నాకు పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ప్రాబ్లం ఉంది. నాకు పి.సి.ఓ.డి ఉంది. నెలసర్లు కరెక్ట్గా రావు. మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి వస్తాయి. ఆ వచ్చిన ప్రతిసారి కూడా ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. అయినప్పుడు రెండు నెలలు మూడు నెలల వరకు అవుతూనే ఉంటుంది. చాలా ఓవర్ బ్లీడింగ్. అసలు ఎక్కడికి వెళ్ళలేను, ఏ చుట్టాలింటికి వెళ్ళలేను, ఆ టైంలో ఏ ఫంక్షన్లు తగిలిన ఫంక్షన్కి వెళ్ళలేను, చర్చికి కూడా వెళ్ళలేను. ఇంట్లోనే ఒక మూల కూర్చొని అలా ఉంటాను. రోజుకి దగ్గర దగ్గర నాలుగు ఐదు చీరల వరకు నాకు అవుతూనే ఉంటుంది. ఒక పన్నెండు సంవత్సరాల నుంచి భరిస్తూనే ఉన్నా. నా మెచ్యూర్ అయిన తర్వాత నుంచి ఇది స్టార్ట్ అయ్యింది. ఇంకా అలవాటు అయిపోయింది కదా, నేను ఇంకెక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు ఇండిసన్లు వేసి నన్ను చాలా ఇబ్బంది పెట్టేవారు. అది నేను తట్టుకోలేకపోయేదాన్ని. తట్టుకోలేక ఇంకా డాక్టర్లు కూడా వద్దు, ఇది నాకు అలవాటు అయిపోయింది కదా, భరించుకుంటానులే అని చెప్పేసి అప్పటి నుంచి ఇంక భరించుకొని వచ్చాను. నాకు రెండు వేల పంతొమ్మిదిలో మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయ్యాక ఆరు నెలలకు ఒకసారి వచ్చేది. ఆరు నెలలకు ఒకసారి వచ్చేసి నలభై రోజులు నలభై ఐదు రోజులు ఇంకా విపరీతంగా అయ్యేది. ఒక పని చేయలేను, ఎక్కడికి వెళ్ళలేను. కనీసం కొత్తగా మ్యారేజ్ అయింది, భర్త కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితి. ఒక దగ్గర అలా ఉండిపోయేదాన్ని, అలా పడుకొని ఉండేదాన్ని. కనీసం కదలలేను. కాలు చేలు పడిపోయిన వ్యక్తి ఎలా అయితే పడిపోయి ఉంటుందో అలాగే నేను పడిపోయి తిన్నంగా పడుకొని అలా ఉండేదాన్ని. ఆ నలభై ఐదు రోజులు కూడా అలాగే పడుకొని ఉండేదాన్ని. కనీసం ఓపిక ఉండేది కాదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ పిల్లకి బ్లడ్డే లేదు, ఎక్కడి నుంచి బ్లడ్ ఇంతలా వచ్చేస్తుంది ఈ అమ్మాయికి అని చెప్పేసి అనేవారు. వాళ్ళకి అర్థమయ్యేది కాదు. వాళ్ళు ట్యాబ్లెట్లు ఇచ్చేవారు, ఇండిసన్లు వేసేవారు, అయినా సరే తగ్గేది కాదు. అది ఎప్పుడు తగ్గాలనుకుంటే ఆ టైంలో తగ్గేది. ఒక రోజు అయితే ముప్పై ఐదు రోజులు బాగా ఓవర్ బ్లీడింగ్, చచ్చిపోయినా బాగున్ను ఇంకెందుకులే. నా భర్త బయటికి వెళ్ళారు, ఇంటికి వచ్చాక నేను తన్నే చంపేయమంటాను, ఇది నేను భరించుకోలేకపోతున్నానని చెప్పేసి మా ఆయన గారు రాగాని చెప్పాను నేను. చెప్తే మా ఆయన గారు ఒక్కసారి ఆగు, ఎన్నిసార్లు ప్రయత్నించాం కదా, ఒక్కసారి Prema Swaroopi ministries అయ్య గారికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం, నీ బాధ ఏది ఉందో చెప్పు, ఎవరు మనసులో ఆలకించకపోయినా సరే దేవుడు ఆలకిస్తారు కదా, ఒకసారి నువ్వు చెప్పి చూడని చెప్పేసి అన్నారు. మా ఆయన మీద కూడా చాలా కోపం వచ్చింది నాకు. చంపే అన్నప్పుడు మళ్ళీ పాస్టర్కి ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా ఎంతోమంది పాస్టర్ల చేత ప్రార్థన చేయించుకున్నాను నేను. వాళ్ళు ప్రార్థన చేసి హాస్పిటల్కి వెళ్ళమ్మా అనేవారు. నీకు స్వస్థ వస్తుంది, ఇందేరు ఉండమ్మా అని ఏ రోజు అనలేదు. ప్రార్థన చేసి వెంటనే తీసుకువెళ్ళండి హాస్పిటల్కి అనేవారు. అయ్యో హాస్పిటల్కి వెళ్ళలేకే కదా వీళ్ళ దగ్గరికి నేను వస్తున్నాను అనుకునేదాన్ని నేను. అలాంటిది ఆ రోజు అయ్యగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ప్రేయర్ చేస్తున్నారు. ప్రేయర్ చేస్తున్నప్పుడు విపరీతమైన కడుపులో నొప్పి. ఆ ప్రేయర్లో కూడా కళ్ళు మూయలేకపోయాను. ఐదు నిమిషాలు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసి ఫోన్ పెట్టేశారు అంతే. పెట్టేసిన పది నిమిషాలకే ఆగిపోయిందన్న ఓవర్ బ్లీడింగ్.
పది నిమిషాలకు ఆగిపోయినట్టు చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఆగదు కదా ఏంటిరా, సడన్గా షాక్ అయిపోయాను. మా ఆయన గారు ఉండు నీరసంగా ఉన్నావు కదా, ఏమైనా ట్యాబ్లెట్స్ అయినా తెస్తానని చెప్పేసి వెళ్ళారు. చాలా సంతోషం అనిపించింది. సంతోషంతో చెప్పాను, వెంటనే ఆగిందండి అని చెప్పేసి చెప్పాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఒకటి ప్రేయర్ చేశారు, ఏం అవ్వదమ్మా తగ్గిపోద్ది, దేవుడు ఉన్నారు. ఆనాడు రక్తస్రావం గల స్త్రీని ఎలా ముట్టారు, నిన్ను కూడా అలాగే ముడతారని చెప్పేసి అన్నారు. అన్ని వెంటనే పదే పది నిమిషాలు వెంటనే ఆగిందని దేవుడు ఎంతకన్నా నా పట్ల కృప చూపించారు. అలాగే సరే ఆ రోజుకి ఆగిపోయింది, రెండు నెలల తర్వాత ఇలాగే వస్తుంది కదా అనుకున్నాను నేను. ఒకరోజు వాచ్ కోసం ఇక్కడికి వచ్చి పది రోజులు ఉన్నానని నేను. పది రోజులు ఉన్నప్పుడు నాకు మళ్ళీ డేట్ వచ్చింది. వచ్చినప్పుడు Prema Swaroopi ministries నాయకురాలైన నికయ్య గారికి నేను చెప్పాను నా బాధ అంతా. ఏం భయపడకమ్మా, నేను ప్రేయర్ చేస్తాను, నీకు ఐదో రోజు ఆగిపోద్దమ్మా అన్నారు. ఐదు రోజులకి ఆగిపోయింది. అప్పుడు నేను చాలా సంతోషించాను. అందరూ యవనస్తులు ఉన్నారు, నేను యవనస్తురాలనే కదా, అందరికి ఐదు రోజుల్లో ఆగిపోతుంది, నాకెందుకు ఇలా అవుతుంది, ఇంక నేను చనిపోయేంతవరకు ఇలాగే భరిస్తూ ఉండాలేమో, అలవాటు అయిపోయింది కదా, సరే భరించుకుంటానులే. నేనైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, అలాగే భరించుకుంటాను అనుకున్నాను. ఆ రోజు ఒక్క మాటతో ఐదు రోజుల్లో ఆగిపోయిందండి. ఆగిపోయిన తర్వాత నుంచి ప్రతి నెల వస్తుంది, ప్రతి నెల ఐదు రోజులకి ఆగిపోతుంది. రక్తస్రావం గల స్త్రీ ఏసై వస్త్రం ముట్టగానే ఎలాగైతే ప్రభావం వెళ్ళిందో అలాగే నా తోటి యవనస్తులు చూసి చాలా బాధ కలిగేది. వాళ్ళందరూ మంచిగా సంతోషంగా తిరుగుతున్నారు, కనీసం నేను ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అడుగులు కూడా ముందుకు వేయలేను. ఆ టైంలో ఇంట్లో ఎవరికి మ్యారేజ్ అయినా ఏమైనా ఎక్కడికి వెళ్ళను, అలా ఒక మూల ఉంటాను. ఒక జబ్బుదై పడిపోయి అలా మూల ఉంటుందో అలా మూల అలా పడుకొని ఉండేదాన్ని. అందరూ ఈ పిల్లకి ఎప్పుడు జబ్బులు వస్తూనే ఉండేవి అని అనేవారు. ఎవరికి బాధ చెప్పుకునేదాన్ని కాదు. కనీసం నాకు నేను లేచి వాష్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి అయిపోయేది. నా భర్త నాకు సహాయం చేసేవారు, నా చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళి తీసుకొచ్చేవారు. అయ్యో నా వల్ల నా భర్త కూడా ఇబ్బంది పడుతున్నారు, ఇలాంటి దాన్ని నేను ఎందుకు ఉండాలి, నేను ఉండేందుకు, ఎంతమందిని ఇబ్బంది పెట్టేందుకు. ఒకప్పుడు మా అమ్మని ఇబ్బంది పెట్టాను, మ్యారేజ్ అయ్యాక మా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నానని చెప్పి చాలా బాధపడేదాన్ని. కానీ ఎంతో మందిని మా అమ్మ తిప్పింది, ఎన్నో చర్చిలు మా ఆయన కూడా తిప్పారు. కానీ కేవలం ప్రేమ స్వరూపి మినిస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు స్వస్థత దొరికిందండి. ఎక్కడ కూడా నాకు స్వస్థత రాలేదు, స్వస్థత దొరకలేదు. అందుబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.